గురుగారు, వేప చెట్టు గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. మరి అట్లాంటి గొప్పదైన వేప చెట్టు మన ఇంటి ఆవరణలో ఉంటే మంచిదే అంటారు?
ఆవరణలో ఎక్కడ ఉన్నది అన్నది ప్రశ్నమ్మా. ఎంత ఆవరణ, ఎంత ఓపెన్ ప్లేస్లో ఉన్నది రెండవ ప్రశ్న. ఆవరణలో వేప చెట్టు ఉండొచ్చు, ఇంటి ఆవరణలో ఎక్కడైనా ఉండొచ్చు. కానీ ఈశాన్యంలో అట్లా బాగా హైటు పెరిగేటటువంటి చెట్లు పెంచకూడదు. మళ్ళీ దక్షిణం వైపు, ఆగ్నేయం వైపు, పడమర వైపు ఈ వేప చెట్టు పెంచవచ్చు. కానీ అది ఎంత విశాలంగా ఎదుగుతుందో అంత విశాలంగా ఎదగగలిగేటట్టు ఉండాలి. అంటే అది పెరుగుతున్నప్పుడు కింద వేర్లు విస్తరిస్తాయి, పైన కొమ్మలు విస్తరిస్తాయి. ఈ కొమ్మలు విస్తరించటానికి కావలసినంత ఖాళీ స్థలం ఉండాలి. ఆ ఇంటికి ఆనుకొని ఇంటి గోడ లోపలికి పోకూడదు. కింద భూమిలో విస్తరించే వేర్లు కూడా ఈ కాంపౌండ్ వాల్ యొక్క పునాదులు, ఇంటి యొక్క పునాదులు, వీటి లోపలికి పోయి వాటిని డిస్టర్బ్ చేయకూడదు. అంత ఓపెన్ ప్లేస్ ఉంటేనే పెంచుకోవాలి, లేకపోతే పెంచకూడదు. అయితే ఇంటి ఆవరణలో మహావృక్షాలు పెంచుకోవచ్చు. కానీ మనకి శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే, కనీసం ఒక అర ఎకరం స్థలం ఉన్నప్పుడు 8 దిక్కుల్లో ఎక్కడెక్కడ ఎటువంటి వృక్షాలు వేసుకోవచ్చు, అవి ఎంత ఎదిగినా కూడా ఇంటికి, కాంపౌండ్ గోడలకి దేనికి డిస్టర్బ్ కావు, అట్లా చెప్పబడింది. వేప చెట్టు పెంచుకోవచ్చు మనం. అట్లా వృక్షాలు పెంచుకోదగిన వృక్షాలు ఎన్నో ఉన్నాయి ఇంటి ఆవరణలో. అంత ఖాళీ స్థలం ఉన్నప్పుడు పెంచుకోవాలి, లేకపోతే పెంచుకోకూడదు.